హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మిగిలిన అన్నంతో క్రిస్పీగా టేస్టీగా దోశ రెసిపీని పదే పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు ఎప్పుడైనా సరే అన్నం మిగిలిపోయినా లేదంటే అన్నం తినబుద్ధి కానప్పుడైనా సరే ఇలా వంట సోడా అయినా అవసరం లేకుండా ఈ క్రిస్పీ దోశల్ని ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మిగిలిపోయిన అన్నాన్ని తీసుకోండి. నైట్ మిగిలిన అన్నం కూడా తీసేసుకోవచ్చు. సో ఒక కప్పు అన్నంకి అరకప్పు వరకు సుజీ రవ్వ, దీన్ని ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అరకప్పు తీసుకోండి. పుల్లటి పెరుగు అరకప్పు వేసుకోవాలన్నమాట. పుల్లగా ఉండే పెరుగు తీసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ ఒక ఒక స్పూన్ శనగపిండి తీసుకోండి. మీ టేస్ట్కి సరిపడే సాల్టు, ఒక అర స్పూన్ వరకు పంచదార వేసుకోవాలన్నమాట. సో పంచదార ఈ విధంగా వేసుకోవడం వల్ల నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీకు అలా దోశ అయితే వస్తుందన్నమాట. అంత కలర్ఫుల్గా అంత బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలన్నమాట. వాటర్ ఇంకా ఎక్కువ వేయొద్దు, తక్కువ వేయొద్దు. ఒక కప్పు వేసుకొని మనం రవ్వ వేసుకున్నాం కదా, ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాము. పదిహేను నిమిషాల తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా దీంతో సహా మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ మరి ఇంకా వేయకండి, అదే సరిపోతుందన్నమాట. మిక్సీ జార్లోకి ఈ విధంగా వేసుకొని దీన్ని మనం దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇంత స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే దోశలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ విధంగా. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన దోశ ప్యాన్ని పెట్టుకుందాం అన్నమాట. సో ప్యాన్ ఇలా పెట్టుకున్న తర్వాత ప్యాన్ అనేది ఎక్కువగా హీట్ అయిపోకూడదండి, నార్మల్ హీట్లోనే ఉండాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ని ఈ విధంగా ఒక గరిటెడు కొంచెం పిండి వేసుకొని దీన్ని స్లోగా మనం స్ప్రెడ్ చేయాలి. మరీ ఫాస్ట్గా చేసిస్తే మనకి గరిటెకి దోశ అనేది అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. దోశ ప్యాన్ బాగా హీట్గా ఉన్నా సరే మనం తిప్పేటప్పుడు, స్ప్రెడ్ చేసేటప్పుడు దోశ బ్యాటర్ అనేది పిండి మన గరిటెకి అతుక్కుంటుంది, చక్కగా దోశ అనేది రాదు. ఇప్పుడు కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ పైనుంచి వేసుకొని కాల్చుకుంటే చాలా క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా దోశ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే రెండు పక్కలు కూడా దోశని ఫ్రై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒకవైపు ఈ దోశని ఫ్రై చేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, రాత్రి మిగిలిపోయిన అన్నంతో అచ్చం మనం దోశలు ఎలా వేసుకుంటామో అంత బాగే వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.